అందరికీ నమస్కారం. తిరుమలలో ప్లాస్టిక్ కాలుష్యాన్ని నివారించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్లాస్టిక్ బాటిల్స్ని పూర్తిగా నిషేధించారు. తిరుమలలోని అన్ని ప్రైవేటు హోటళ్ళు మరియు టీటీడీ క్యాంటీన్లలో గాజు వాటర్ బాటిల్స్ అందుబాటులో ఉన్నాయి. ఒక గాజు బాటిల్ ధర అరవై రూపాయలు. బాటిల్ కోసం కొంత మొత్తాన్ని డిపాజిట్గా తీసుకుంటారు. మీరు కొన్న గాజు బాటిల్ని తిరిగి ఇచ్చేస్తే మీరు చెల్లించిన డిపాజిట్ నలభై రూపాయల సొమ్ముని తిరిగి ఇచ్చేస్తారు. జలప్రసాదం ఉచిత శుద్ధి చేసిన నీరు తిరుమల అంతటా రోడ్డు పక్కన, పార్కుల వద్ద, బస్టాండ్లలో మరియు దర్శనం లైన్లలో వందలాది జలప్రసాదం పాయింట్లు ఉన్నాయి. మీరు మీ ఇంటి నుండి ఒక స్టీల్ బాటిల్ లేదా రాగి బాటిల్ తీసుకువెళ్ళడం అన్నిటికంటే ఉత్తమం. ఈ జలప్రసాదం కేంద్రాల వద్ద మీరు ఉచితంగా ఇరవై నాలుగు గంటలు శుద్ధి చేసిన చల్లని నీటిని నింపుకోవచ్చు. తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలో మరియు ఇతర చోట స్టీల్ గ్లాసులతో నీటిని అందిస్తారు. అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద ప్లాస్టిక్ బాటిల్స్ ఉన్నాయో లేదో తనిఖీ చేస్తారు. కాబట్టి ప్లాస్టిక్ బాటిల్స్ తీసుకువెళ్ళకపోవటం మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.